అందరికీ నమస్కారం. రాష్టమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూస్తే హైకోర్టులన్నిటికీ కూడా సుప్రీంకోర్టు సూచన చేసింది. ఏ విషయం పైన అని చూస్తే బెయిలు, ముందస్తు బెయిల్ల పిటిషన్లు త్వరగా విచారించండి అని చెప్పి అన్ని హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన చేసింది. ఈ మధ్య కాలంలో ఎటువంటి కేసున్నా కూడా ముందస్తు బెయిల్ అయితే కనుక అప్లై చేసుకుంటూ ఉన్నారు. సో అటువంటి పిటిషన్లు అయితే కనుక త్వరగా విచారించండి అని చెప్పేసి సుప్రీంకోర్టు సూచన చేసింది. ఇక విషయంలోకి వెళ్తే వ్యక్తిగత స్వేచ్ఛ అనేది అత్యంత ప్రాధాన్య అంశమని, బెయిలు లేదా ముందస్తు బెయిళ్ల కోసం వచ్చే పిటిషన్లను వెంటనే లిస్టింగ్ చేసి శీఘ్రగతిన విచారించాలని హైకోర్టులన్నిటికీ కూడా సుప్రీంకోర్టు సూచించింది. దీనికి సంబంధించిన ఆదేశాల కాపీని రిజిస్ట్రార్ జనరల్కు అన్ని హైకోర్టుల సంబంధిత అధికారులకు పంపించాలని చెప్పేసి రిజిస్ట్రీని అయితే కనుక ఆదేశించింది. ఈ మధ్య కాలంలో అయితే కనుక అనేక కేసులు అయితే నమోదవుతున్నాయి. ఎలక్షన్ టైంలో మరిన్ని కేసులు అయితే నమోదవుతున్నాయి. సో అటువంటి పరిస్థితుల్లో చాలామంది ముందస్తుగా బెయిల్కి అయితే కనుక అప్లై చేసుకుంటున్నారు. సో అలాగొచ్చే పిటిషన్లకు సంబంధించి వీలునంత త్వరగా అయితే కనుక ఆ పిటిషన్లన్నీ విచారించి తీర్పులు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే కనుక అన్ని రాష్ట్రాల హైకోర్టులకి కూడా ఈ సంబంధించిన ఆదేశాలు అయితే పంపించింది.